గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు బలి. అల్లు అర్జున్కి షాక్ తగిలిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే నంద్యాల వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేశారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేశారో మెగా ఫ్యాన్స్ నుంచి తీవ్రమైన వ్యతిరేకత కనిపించింది. సో దీనికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సినిమా ఇండస్ట్రీని పూర్తిగా అగౌరవపరిచింది. సినిమా ఇండస్ట్రీనే కాదు, సినిమా ఇండస్ట్రీకి ప్రస్తుతం పెద్దగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి కొంతమంది సినీ నటులతో కలిసి, ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరూ కలిసి వెళ్ళి కలిసి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలు ప్రస్తావించారు. దండం పెట్టి మీరు తల్లి లాంటి స్థానంలో ఉన్నారు, సినిమా ఇండస్ట్రీని కొంత గౌరవించండి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించండి అని చెప్పి మొరపెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ సమయంలో జగన్ రెడ్డి వ్యవహార శైలి మీద తీవ్రంగా విమర్శలు వచ్చాయి. సినిమా ఇండస్ట్రీని పూర్తిగా అవమానపరిచారు, చిరంజీవి గారిని అవమానపరిచే విధంగా వ్యవహరించారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చిన పరిస్థితి మనం చూసాం. సో ప్రస్తుత పరిస్థితుల్లో అల్లు అర్జున్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు ఏ విధంగా మద్దతు తెలియజేస్తాడు? చిరంజీవి గారిని అవమానపరిచారు, ముఖ్యంగా ఇండస్ట్రీని అవమానపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఏ విధంగా మద్దతు తెలియజేస్తాడో అల్లు అర్జున్ అంటూ ఇటు మెగా ఫ్యాన్స్ నుంచే కాదు, సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత పరిస్థితి కనిపిస్తోంది. ఇక రెండో విషయం గురించి మనం మాట్లాడుకుంటే కనుక అల్లు అర్జున్ అసలు ఇక్కడ రామ్ చరణ్ పిఠాపురం నియోజకవర్గానికి వెళ్ళారు తల్లి సురేఖతో కలిసి పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం చేయడానికి. అదే సమయంలో అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. ఎన్నికల ప్రచారం అది కూడా చివరి రోజున. నాకు ఫ్రెండ్ కాబట్టి నేను అతనికి సపోర్ట్ చేస్తాను, గతంలో నేను మాట ఇచ్చాను, అదంతా బాగానే ఉంది. కానీ తన బలాన్ని నిరూపించుకునేందుకు మెగా ఫ్యామిలీ బలం వేరు, నా బలం వేరు, అల్లు ఆర్మీ నాకు ఎవరితో సంబంధం లేదు, వాళ్ళకంటే గొప్ప బలం ఉందని నిరూపించుకునే దాంట్లో భాగంగానే సో పెద్ద ఎత్తున అక్కడ ర్యాలీ చేశాడని చెప్పి ఒక విమర్శ కనిపిస్తుంది. ఇక రెండోది, పిఠాపురంలో మద్దతు తెలియజేయడానికి రామ్ చరణ్ తల్లితో కలిసి పిఠాపురం వెళ్ళారు, అక్కడ గుళ్ళో పూజలు చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రచారం చేసిన పరిస్థితి. ఇక అదే సమయంలో అల్లు అర్జున్ కూడా నంద్యాల వెళ్ళారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ మెగా ఫ్యాన్స్ కూడా వ్యతిరేకించింది ఏంటంటే, ఒకవైపు మెగా ఫ్యామిలీలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టి కూటమి కట్టి కూటమి విజయానికి తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూటమి విజయానికి కృషి చేస్తున్నటువంటి ఆ సమయంలో అల్లు అర్జున్ గారు సపరేట్, వాళ్ళకి నాకు సంబంధం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను మద్దతు ఇస్తాను, నాకు శిల్పా రవిచంద్రారెడ్డి గెలుపు ముఖ్యం అంటూ అటు వెళ్ళిన పరిస్థితి కనిపిస్తుంది. అల్లు ఆర్మీ వాళ్ళకి నాకు ఏం సంబంధం లేదు, వాళ్ళకి అభిమానులు ఉన్నారు, కానీ నాకు ఆర్మీనే ఉంది అని చెప్పి నేను వాళ్ళకంటే గొప్పవాడిని అని చెప్పి చూపించుకునే ప్రయత్నం చేశారని పెద్ద ఎత్తున విమర్శలు కూడా అల్లు అర్జున్ మీద వచ్చాయి. సో నాకు ఒక పెద్ద ఆర్మీ ఉంది, లక్షల సంఖ్యలో మెగా ఫ్యామిలీ, మెగాస్టార్ చిరంజీవికి, పవన్ కళ్యాణ్ గారికి, రామ్ చరణ్ గారికి ఈ ఫ్యాన్స్ నాకు సంబంధం లేదు, నాకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, నాకు సెపరేట్ ఆర్మీ ఉందని భావించి ఆ రకంగా ఆయన పూర్తిగా ఒక ర్యాలీ తీసి నాకే మద్దతు ఉంది, నాకే ఫ్యాన్స్ ఉన్నారు అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం, చూపించుకునే ప్రయత్నం చేసినట్టుగా కనిపించింది. కానీ ఏమైంది, నిజంగా అంత గొప్ప ఆర్మీ ఉండి అంత ప్రజల మద్దతు ఉంటే కనుక మరి అక్కడ వైసీపీ అభ్యర్థి గెలవాలి కదా, ఎందుకు గెలవలేదు? సో ఇది పూర్తిగా మెగా ఫ్యామిలీని విరోధించి వాళ్ళతో నాకు సంబంధం లేదు, నాకు సపరేట్ బ్యాన్ బేస్ ఉంది అని చెప్పి అక్కడ అలాంటి వాతావరణం క్రియేట్ చేశాడు అల్లు అర్జున్. కానీ పరిస్థితి పూర్తిగా తల్లకిందులైనటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. మెగాస్టార్ వేసిన బాటలో చాలామంది హీరోలు నడుచుకుంటూ తమను తాము ప్రూవ్ చేసుకుని ముందుకు పోతున్న ప్రస్తుత సమయంలో అసలు అల్లు అర్జున్ కూడా ఒక హీరోగా నిలదొక్కుకోవటానికి మెగాస్టారు ఆయన సపోర్టు ఉందనే చెప్పాలి మనం. ఎందుకంటే మొదటి నుంచి గంగోత్రి సినిమా నుంచి సపోర్ట్ చేస్తూ ఇటువైపు అల్లు ఫ్యామిలీలో అల్లు రామలింగయ్య గారి నుంచి వాళ్ళకి ఆ ఇండస్ట్రీకి సంబంధించి అనుబంధం ఉంది, ఆ ట్రాక్ ఉంది. అయినప్పటికీ మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హీరోలుగా వస్తున్నటువంటి సమయంలో మెగా సపోర్ట్ కూడా బలంగా ఉండటం వల్లే ఆయన హీరోగా అంత గొప్పగా నిలదొక్కున్న పరిస్థితి ఉంది. అది మర్చిపోయి వాళ్ళతో నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి పూర్తిగా ఒక ఫ్యాన్స్లో చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. నేను మిగతా వాళ్ళకంటే గొప్పవాడిని అని చెప్పి చూపించుకునే ప్రయత్నం చేశాడని సో అల్లు అర్జున్ మీద విపరీతంగా ట్రోలింగ్స్ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికైనా తత్వం బోధపడాలి, అల్లు అర్జున్ నిజాలు తెలుసుకోవాలి, వాస్తవంలోకి రావాలి, వాస్తవంలోకి వచ్చి ఆలోచన చేయాలని చెప్పి ఇటు మెగా ఫ్యాన్స్ నుంచి తీవ్రంగా విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కొంత మదన పడుతున్నట్టుగా మనకి తాజాగా సమాచారం వస్తుంది. సో అల్లు అర్జున్ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవకుండా ఉంటే బాగుంటుంది, నేను ఆ నంద్యాల వెళ్లకుండా ఉంటే బాగుంటుందని చెప్పి సో ఆయనలో ఆయన కొంత మదన పడుతూ కొంత బాధను వ్యక్తం చేసినట్టుగా ఒక సమాచారం వస్తుంది. సో ఇది కూడా సోషల్ మీడియాలో వేదికగానే మనకు కనిపిస్తుంది, కానీ అసలు వాస్తవాలు అంటే తెలియదు. నేను మెగాస్టార్ కంటే గొప్పవాణ్ణి, నేను మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి హీరోలకి నాకు సంబంధమే లేదు, నాకు సెపరేటు ఫ్యాన్ బేస్ ఉంది, సెపరేటు ఆర్మీ ఉందంటే ప్రజలు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది ముఖ్యంగా. ఎందుకంటే సో నేను నాకు నేనే గొప్పవాడిని అనుకుంటే ఎప్పుడు కూడా వాస్తవాలు తెలుసుకొని ముందుకు పోతే పరిస్థితి బాగుంటుంది. కానీ పూర్తిగా నాకు నేనే గొప్పవాడు అనుకుంటే ఎప్పటికీ గొప్పవాడు కాలేడు. సో ఎంత ఎత్తుకు ఎదిగినా కింద పడిపోవటం ఖాయం. సో దాన్ని ఆలోచించుకుని మన స్థాయి ఏంటో మనం తెలుసుకుని మన భవిష్యత్తు ప్రణాళికను మనం వేసుకుని పెద్దల్ని ఎప్పుడు గౌరవిస్తూ మంచి బాటలో నడవాలని చెప్పి చాలామంది అల్లు అర్జున్ని ఉద్దేశిస్తూ కింద ట్రోలింగ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ కనిపిస్తుంది. సో ఇప్పుడు గెలిచిన తర్వాత ట్వీట్లు చేసిన విషయం కూడా మనకు అర్థమవుతుంది. కానీ సో మనసులో మంచిది లేకపోతే గనక ఇలాంటి పరిస్థితే ఉంటుంది. వాస్తవాలు గ్రహించి అడుగు ముందుకు వేయాలి అల్లు అర్జున్ అంటూ సో విమర్శలు చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో మరి భవిష్యత్తులో వేరే పార్టీకి ఇలా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటే సపోర్ట్ చేస్తారా, లేదంటే కనుక మెగా ఫ్యామిలీ నేను ఒకటే అన్న భావంతో ముందుకు పోతారా అన్నది కూడా చూడాలి. సో చూద్దాం ఎట్లా ఉంటుందో నెక్స్ట్.